ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామియే నమో నమః. పసుపునలో గోత్రోద్భవస్య యజమానస్యానాం భాస్కరయ్య నాం దేశ్య, రమేష్ నాం దేశ్య, రజితానాం దేశ్య, అక్షితానాం దేశ్య, రామ్ లక్ష్మణ్ పటేల్స్ నాం దేశ్య, కీర్తిశేషానాం తమ్ముడభోయిన మాణిమ్మనాం దేశ్యేన ఇతిం సహ కుటుంబస్యానాం మాణిమ్మనాం దేశ్యేన ద్వితీయ వర్ధంతి పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేన శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే.
మా అమ్మగారు తమ్మడబోయిన మణెమ్మ గారు రెండవ సంవత్సరం వర్ధంతి సందర్భంగా మాతృదేవ అనా అనాథ ఆశ్రమంలో annadanam చేయాలని మేము అనుకున్నాము, చేస్తున్నాము. ఆ దేవుడు ఎల్లవెల్ల మమ్మల్ని మంచిగా చూడాలి, మా అమ్మ ఆత్మ సాధించాలి. ఉన్న వాళ్ళకు పెట్టేదానికన్నా లేని వాళ్ళు అనాథులకు పెడితే అందరికీ మంచిగా ఉంటుంది. ఉన్న వాళ్ళకి ఎట్లయినా వాళ్ళకు రోజు తింటారు, వాళ్ళకు పెడతారు, వాళ్ళకు దొరుకుతుంది. లేని వాళ్ళకు పెడితే దేవుడు చూస్తాడు. అన్ని దానాల కన్నా annadanam గొప్పదంటారు. annadanam చేస్తే మంచిదని మేము అనుకున్నాం, మేము చేస్తున్నాం.
మా అత్తమ్మకు రెండో సంవత్సరం చేయాలనుకున్నాం. కానీ ఇంటికాడ చేసిన దాంట్లో మందికి పెట్టిన దాంట్లో లాభం లేదని ఇట్లాంటి అనాథలకు పెట్టాలని మాకు చాలా కోరిక ఉండే. కానీ దేవుడు మాకు అంత కోరిక కూడా వీళ్ళకు పెట్టే అంత అవకాశం కూడా ఇచ్చిండు. పరమేశ్వర స్వామి ఏడ ఉన్నా మాకు అన్న మా అత్తమ్మ మంచిగా చూడాలని, మంచి శాంతి ఇవ్వాలని మాకు అదే కోరిక.